నన్ను కాదు, చెంబుని బకెట్ని చింతపండేసి రుద్దమంటున్నాను. నువ్వెప్పుడొచ్చావు మనవడా?
గంగాళంలో నువ్వు కాలు పెట్టినప్పుడు.
నువ్వు పో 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 పో.
ఆగు.
కుర్రాడు ఎందుకు ఆగమంటున్నాడు, ఆగు.
ఎంతకాలం నుంచి సాగుతుంది రుద్దుడు కార్యక్రమం?
వారానికి రెండు రోజులే బాబు.
ఏ ఆ మిగతా ఐదు రోజులు గ్యాప్ ఇచ్చారేం పాపం?
మరీ ఏడు రోజులు రుద్దించుకుంటే జలుబు చేస్తుందని ఐదు రోజులు లీవ్ ఇచ్చా.
ఓహో, రెండు రోజులు వర్కింగ్ డేస్, ఐదు రోజులు హాలిడేస్ అన్నమాట. ఉండు, బామ్మ వచ్చిన తర్వాత చెప్పి ఆ మిగతా ఐదు రోజులు కంకర్రాళ్ళు వేసి రుద్దమని చెప్తాను.
మనవడా మనవడా, నీకు దండం పెడతాను రా, బామ్మతో మాత్రం చెప్పొద్దు. నువ్వు పోవే తల్లి పో. ఇదిగో కావాలంటే మనవడా, నేనే నీకు రుద్దుతా.
నేనేం చెప్తున్నానంటే నేనే నీకు రుద్దుతా.
నువ్వెందుకు రుద్దటం
జేబులో సమస్య ఉంది కాబట్టి.
అంటే?
నా ముద్దుల గోల నీకు తెలుసు.
నా రుద్దుడు గోల నీకు తెలుసు,
నీ రుద్దుడు గోల గురించి నేను బామ్మతో చెప్పను.
నీ ముద్దుల గోల గురించి నేను బామ్మతో చెప్పను.
ఓకే.